ఎంతో ఉన్నతమైన ప్లాట్ఫారం చేస్తున్నారు మన సీఎం గారు, నిద్ర లేకుండా అంత ఏజ్లో కూడా అంత ప్లాట్ఫారం చేసి మన మన ఇండియాలోనే మన స్టేట్ ఒక నెంబర్ వన్ స్టేట్గా తీసుకెళ్తున్న కృషి చేస్తున్న మన సీఎం గారికి యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా మన యువత అందరినీ ఎడ్యుకేట్ చేసి ఆయనకి బ్యాక్ ఎండ్గా ఉండి నిలబడి ఒక మంచి అరే సపోర్ట్గా అందరు ప్రతి విలేజ్లోనూ చదువుకున్న వాళ్ళని నైట్ కూర్చోబెట్టి ఇలా ఇలా చేస్తున్నారు చెప్పి పదిహేను సంవత్సరాలు కనుక ఉంటే రాబోయే తరం మన పిల్లల పిల్లలకి అమరావతి ఒక ఇండియాలో the best క్యాపిటల్గా అవుద్ది అనేది.
కూటమి నాయకుల అవినీతి కూడా అక్కడక్కడ కథనాలు చూస్తూ ఉన్నాం, మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
అవినీతి అనేది మానవుడి యొక్క ఉంటాయి, ఎంత చేసినా ఎక్కడో చోట ఉంటాయి. సాధ్యమైనంత వరకు మిగతా పాత దాన్ని చూస్తే అవినీతి చాలా తక్కువే. ప్రతిదీ మానిటరింగ్ చేస్తున్నారు, ప్రతి దాంట్లో కూడా విజిలెన్స్ సెల్ అని పెట్టారు, రివ్యూ చేస్తున్నారు. ఎక్కడైనా తప్పు చేస్తే ఫస్ట్ వార్నింగ్ ఇస్తారు, రెండోసారి వార్నింగ్ ఇస్తారు, మూడోసారి ఆయన సహించడు. అవినీతి అనేది ఆయనకి పొరపాటును కూడా ఇష్టపడ్డం. ఎవ్రీ మంత్ రివ్యూ చేసే కార్యక్రమం అదే. ఆయన చెప్పిన పని చేయాలి, ఎక్కడ చేసినా కూడా మీరు చూస్తున్నారు, మందలించడం, అందరికి ర్యాంకింగ్ సిస్టమ్ పెట్టడం, చెప్పడం, మానిటర్, అలా మ్యాక్సిమం ఎంతవరకు రెక్టిఫై చేయాలో అంతవరకు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
సార్, తెలుగుదేశం క్యాడర్ మీ వైపు ఉన్నారా? వాళ్ళకి ఏమైనా సందర్భంగా చెప్పాలని ఏమైనా ఉందా?
నాకు ఆల్మోస్ట్ కూటమి కార్యకర్తలు అందరూ నాతో టచ్లోనే ఉన్నారు. సో వాళ్ళతో నేను సంప్రదింపులు చేస్తున్నాను. ఏదున్నా కూడా నాకు అన్నదమ్ములాగా కూర్చొని మాట్లాడుకుంటాం. ఏ సమస్య వచ్చినా కూడా డైరెక్ట్ రాకపోయినా ఫోన్లో అయితే మాట్లాడుతున్నారు.
వాళ్ళకి ఏమైనా చెప్పాలా ఈ సందర్భంగా? క్యాడర్ మీతో ఉంటారా?
ఏం లేదు, మెయిన్ అంటే మెయిన్ యువతకు చెప్పేది ఏంటంటే ఆరు మండలాల్లో చిన్న సమస్యలు ఉంటాయి. అసలు సమస్యలు ఏదున్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ నాతో టచ్లో ఉన్నారు. ప్రతి సమస్య నా దగ్గర వస్తున్నా, నేను నేను ఒక సిస్టమ్ పెట్టుకున్నాను అని నోటిఫై చేసుకుంటున్నాను. ఇవన్నీ వన్ బై వన్ ఎలా సాల్వ్ చేయాలి అనేది దిశగా నేను ఇక ముందు ప్రయత్నించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇక ముందు అది ఆ కార్యాచరణలో ఎలా చేయాలనేది దిశగా నేను కష్టపడతాను.
ఏమైనా ఇబ్బందులు వచ్చినా సరే వెనుదిరగరు.
మంచి పని చేసేటప్పుడు ఇబ్బందులు అనేది ఉంటాయి. ఆ చేసే పని ఎక్స్ప్లెయిన్ చేయటం, వాళ్ళని కన్విన్స్ చేయటం, వాళ్ళతో ఒప్పించి వాళ్ళని సంతృప్తిపరిచి ఆ పని అయ్యేటట్టుగా నేను కష్టపడతాను.
ప్రజా జీవితంలో సేవా కార్యక్రమాల ద్వారా వచ్చారు, రాజకీయాల్లో కూడా పూర్తి స్థాయిలో మీరు వచ్చేసినట్టేనా?
రాజకీయాల్లో ఒక సెవెంటీ పర్సెంట్కి వచ్చానుకుంటున్నాను, ఇంకో కొంత ఉంది, కొంచెం టైం పట్టుద్ది, నిదానంగా వస్తాను. హండ్రెడ్ పర్సెంట్ రావటం కొంచెం పదవి వస్తే కొంచెం సపోర్ట్గా ఉంటుంది, ఇంకా పవర్ ఉంటుంది.
పదవి వస్తే ఇంకా
మనం తీసుకెళ్ళిన పేపర్కి అక్కడ వినేవాళ్ళు ఉంటారు, దాన్ని యాజ్ ఎల్ పాసిబుల్గా మానిటరింగ్ చేసి ఇంప్లిమెంట్ చేయటానికి అవకాశం దొరుకుతుంది.